కాంగ్రెస్ నాయకులు దయాల శంకర్ కుమార్తె నిత్య మమత ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ ను శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి నివాసంలో ఆదివారం నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఫాదర్స్ డే వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి ఫాదర్స్ డే సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో Jagtial జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు Thatiparthi Vijaya Laxmi దేవేందర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ పిప్పరి అనిత, పిసిసి సభ్యులు మాజీ municipal chairman Giri Nagabhushanam, PCC secretary Banda Shankar, Congress party పట్టణ అధ్యక్షులు కొత్త మోహన్, కాంగ్రెస్ నాయకులు జగదీశ్వర్, రాధాకిషన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
సార్, నీకు ఇంత పెడతారా? కొద్దిగా పెట్టు. ఇది అందరు తింటారు. నాకు ఇప్పుడు పెడుతుంది కదా, అది అందరు చెప్పండి.